మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news. ఆరోగ్య కేంద్రం పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని జిల్లా కలెక్టర్ స్నిగ్ధా పట్నాయక్ సూచించారు. సోమవారం జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో గల అర్బన్ హెల్త్ సెంటర్లోని అన్ని గదులను ఆమె పరిశీలించారు. అవసరమైన మందులు అందుబాటులో ఉన్నాయా లేదా అని వైద్య సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. సెంటర్కు వచ్చిన పలువురు రోగులతో మాట్లాడి వైద్య సేవల గురించి ఆరా తీశారు. ఆసుపత్రి పరిసరాలను చూసి పరిశుభ్రంగా ఉంచుకోవాలని, అలాగే ఆసుపత్రిలో అన్ని గదుల కిటికీలకు జాలి తెర ఏర్పాటు చేయించాలని ఆదేశించారు. అనంతరం జిల్లా కలెక్టర్ హెల్త్ సెంటర్లో రక్త పరీక్ష చేయించుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ జయచంద్రమోహన్, హెల్త్ సెంటర్ వైద్యాధికారి డాక్టర్ నరసింహారావు నగరి, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.